హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ప్రతి ట్రాక్టర్లో కామన్గా డీజిల్ అయిపోయినట్టు తుప తుప అని సౌండ్ వస్తుంది. అలా వచ్చినప్పుడు ఆ సౌండ్ రాకుండా ఏమి చేయాలో మనమైతే ఈ వీడియోలో చూపిస్తాం. ముందుగా అయితే మనం ఈ యొక్క డీజిల్ కుళాయి కుళాయిని అయితే ఆఫ్ చేయాలి. ఇలా ఆఫ్ చేయకపోతే డీజిల్ ఆటోమేటిక్గా మనం ఆ బుడ్డి ఫిల్టర్ తీసినప్పుడు ఆటోమేటిక్గా ఫ్యూల్ అనేది కింద వెళ్ళిపోతుంది. కాబట్టి కింద పడుకోకుండా అది అయితే ఆఫ్ చేయాలి. అలాగే మనం ఒక ఒక స్క్రూ డ్రైవర్ తీసుకొని ఆ బుడ్డి ఫిల్టర్ గ్యాప్లో వేసి కొద్దిగా నెట్టితే అది బుడ్డి ఫిల్టర్ అనేది ఆటోమేటిక్గా బయటకు వస్తుంది, లాక్ బయటకు వస్తుంది. అప్పుడు కింద ఒక డై మాదిరి ఉంటుంది, ఆ డైని కొంచెం లూజ్ చేస్తే ఆ ఫిల్టర్ అనేది మనకి బయటకు వస్తుంది. చూసారుగా, బుడ్డి ఫిల్టర్ అయితే మనం బయటకు తీసాం. ఆ బుడ్డి ఫిల్టర్ తీసినప్పుడు లోపల ఎంతో చాలా డస్ట్ ఉంది. ఆ డస్ట్తో పాటు అందులో వాటర్ ఉన్నాయి. ఈ వాటర్ ఎలా కలుస్తాయి అంటే కస్టమరు క్యాన్లతో అయితే మనం క్యాన్లతో అయితే ఫ్యూల్ వేస్తారు. ఆ ఫ్యూల్ వేసినప్పుడు ఆ క్యాన్లో ఆ డస్ట్ అనే వాటర్ అనేది ఉంటుంది. కాబట్టి అలా జరుగుతూనే ఇందులో అయితే వాటర్ వస్తాయి. ఈ వాటర్ రాకుండా కస్టమర్ ఏం చేయాలంటే డీజిల్ పోసేటప్పుడు ఆ డీజిల్ లడిగకి ఒక జల్లెడ అయితే పెట్టాలి. ఆ జల్లెడ పెట్టినప్పుడు అందులోని డస్ట్ అనేది లో లోనికి పోకుండా ఆపేస్తుంది. అదేవిధంగా మీరు వీటిని పాటిస్తే మీ ట్రాక్టర్ యొక్క డీజిల్ పంప్ అయితే చాలా కాలం లైఫ్ వస్తుంది. అలాగే ఆ ఫిల్టర్ బయటికి తీసిన తర్వాత ఆ ఫిల్టర్ని నీళ్ళతో బాగా కడుక్కొని ఒక మంచి గుడ్డతో ఆ ఫిల్టర్ అయితే క్లీన్ చేయాలి.
అట్లా ఫిట్ చేయాలి. అయితే యాక్షన్ రావాలి. ఆ కప్పులో పెట్టాలి. స్ప్రింగ్ కింద రావాలి, పైన ప్రెస్సింగ్ కావాలి. దిఖా ఐసా ప్రెస్ హోనా అదో
అదిగా
పంప్ కింద వస్తుంది గుడ్లీ ఫిల్టర్ కదా చిచ్చు
మంచిగా
ఇస్తాలే.
सभी बोलता है।
అదిగా కుళాయి
కుళాయి డీజిల్ వస్తుంది పంపులో.
అదిగా
ఈడించి మళ్ళీ కింద డి పంపు కొట్టాలి.
లీకేజ్ కాదు, లీకేజ్ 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 ఉందా చూసుకోవాలి.
పంపు కొట్టిన తర్వాత లీకేజ్ వస్తుందా లేదో చూసుకోవాలి.
పిచ్చమ్మా పిచ్చమ్మా ఇదిగా
పంపు కొట్టాలి ఇట్లా వాల్ తీసుకుని ఇట్లా ఇట్లా ఈ రెండు ఏళ్ళు కింద పెట్టి పైన రావాలి.
లీకేజ్
ఇట్లా ప్రెస్ చేయాలి ఇట్లా. ఇది సిస్టమ్ అండి.
చూడాలి.